కర్నూలు జిల్లా అదోని డివిజన్ కౌతాలం మండలంలో వెలిసిన ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయంలో భక్తులపై ఎలాంటి దాడి జరగలేదని దేవాలయంలో ఈవో వాణి మీడియాతో చెప్పారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
వాణి అండి, డిప్యూటీ కమిషనర్, శ్రీ నరసింహ ఈరన్న స్వామి టెంపుల్, ఉరుకుంద. 23వ తారీఖు మధ్యాహ్నం ఇండియన్ బ్యాంకు వాళ్ళు టెంపుల్కి వచ్చారు. విఐపి దర్శనం కావాలన్నారు. పదే పదే వచ్చారు కాబట్టి మా స్టాఫ్తో పంపించలేదని వాళ్ళు గొడవ పడ్డారు. యాక్చువల్గా అయితే అన్ని మీడియాల్లోనూ భక్తులపై దాడి, గర్భగుడిలో దాడి, ఉత్తర ద్వారం దగ్గర దాడి అని పలు రకాలుగా రాస్తున్నారండి. అదంతా తప్పు, పూర్తిగా అవాస్తవం అది. యాక్చువల్గా జరిగింది ఏంటంటే ఇండియన్ బ్యాంక్ వాళ్ళు మా స్టాఫ్ మీద గొడవ పడ్డారు. ఆ తర్వాత వాళ్ళని పిలిపించడం అయిపోయింది, వాళ్ళతో అపాలజీ లెటర్ తీసుకోవడం అయిపోయింది, వాళ్ళతో మాట్లాడడం కూడా అయిపోయింది. మేనేజర్ వాళ్ళు కూడా అన్నారు, మేడం 1 మంత్ మేము బ్యాంకుకి ఇంత సపోర్ట్గా చేశాము, లాస్ట్లో చివరిన మా ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ చేసిన తప్పుకి మేము క్షమాపణ అడుగుతున్నామని వాళ్ళు కూడా చెప్పారు. అక్కడ జరిగే భక్తుల పైన ఎటువంటి ఇది జరగలేదు. ఇన్ని సంవత్సరాలుగా ఇంతవరకు ఇన్ని శ్రావణ మాసాలు కానీ ఏదైనా మన టెంపుల్లో చాలా బాగా జరుగుతుంది. ఇంతమంది ప్రెజర్ పెట్టినా, ఇంత లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఏ రోజు ఒక చిన్న భక్తుడికి కూడా ఏ రోజు ఏ ఇబ్బంది కలిగినది లేదు. భక్తులకు కూడా మేము ఎటువంటి ఒక చిన్న ఫోన్ వచ్చినా భక్తుల ద్వారా వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళకి ఏం కావాలో వెంటనే మేము సదుపాయాలు చేస్తున్నామండి. ఇలాంటివి ఏవి జరగలేదండి. ఓకే.